Hello friends, welcome back to my channel. ఇవాళ అయితే బాక్స్ ఫుల్గా చూసి నా హ్యాపీ అంటే హ్యాపీ అయిపోయానండి. సో మీరు కూడా అంతే హ్యాపీ ఫీల్ అవ్వాలంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దాంట్లో ఏం కలర్స్ ఏం పెట్టాను అనేది మీకు అర్థమవుతుంది. అయితే ఫోర్ డేస్ నుంచి మనం మళ్ళీ వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకు అంటే ఈ ఆర్డర్ గురించేనండి. ఈ ఆర్డర్ అనే కాదు, ఇంకా కొన్ని ఆర్డర్స్ అయితే మేకింగ్ చేస్తున్నా. సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, సో అందుకే ఫుల్గా bangles అయితే ఆర్డర్ వన్ బై వన్ వస్తూనే ఉన్నాయండి. ఓకే, మనకు కావాల్సింది ఫైనల్గా అదే, నేను దాని గురించి మాట్లాడట్లేదు ఈ వీడియోలో. సో ఇది చూసారా, నాకైతే ఇది మేకింగ్ చేయాలని చాలా అంటే చాలా ఉండేది నా విష్ లిస్ట్లో. బట్ New డిజైన్స్ అండి, నేను ఇందులో చూపించిన దాంట్లో రెండు డిజైన్స్ కూడా మనం ఫస్ట్ టైం మేక్ చేస్తున్నాము. బట్ ఈ ఆర్డర్తో నాకు ఫుల్ఫిల్ అయింది. బట్ మేకింగ్ వీడియోస్ అయితే ఎక్కడ కూడా రికార్డ్ చేయలేకపోయాను. ప్యారెట్స్ చూసారా, ప్రతి ఆర్డర్లో కన్ఫామ్గా ఉండాల్సిందే అదైతే. సో ఎంత క్యూట్గా అనిపించిందో మీరే చూడండి. అండ్ అవుట్పుట్ చూపిస్తున్నా కదా, చుట్టూ తిప్పి కూడా చూపిస్తున్నాను చూడండి. పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే మనకి అయిపోతుంది. అండ్ ప్యారెట్ డిజైన్ కూడా చూసారు కదా, ఎంత పర్ఫెక్ట్గా డ్రా చేస్తామో. సో ఎవరికైనా అవుట్లైన్ ప్యాచెస్ కావాలంటే సేల్ చేద్దాం అనుకుంటున్నా అండి. మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేయండి. అవుట్లైనే కష్టం కాబట్టి సో అదైతే నేను మేకింగ్ చేసి సేల్ చేద్దాం అనుకుంటున్నా. దాని గురించి డీటెయిల్స్ అయితే ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. అండ్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను, వన్ బై వన్ అన్నీ జూమ్లో చూపిస్తున్నా అండి. మీకు కూడా ఇలాంటి మంచి మంచి డిజైన్స్ నా ఛానల్లో ఆల్రెడీ చేసినవైనా చేయకపోయినవైనా సరే మీకు కావాలి అంటే కస్టమైజేషన్ అవైలబుల్గానే ఉంటుందండి. సో ఇక్కడ ఈ బ్యాంగిల్ సెట్ వచ్చేసరికి పింక్ అండ్ ఆరెంజ్ అనమాట. మీకు ఏదైతే మధ్యలో పింక్ వేసానో కావాలంటే ఆరెంజ్ కూడా అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. బట్ నేను శారీస్కి ఎక్కువగా ఫాలో అయ్యేది ఏంటంటే బ్రైడల్స్ ఆర్డర్ ఇచ్చినప్పుడు బార్డర్ ఏదైతే ఉందో బార్డర్ కలర్ని హైలైట్ చేస్తా అండి, నా ప్రిన్సిపల్ అది. సో వాళ్ళకి సో that నేను ఇచ్చినప్పుడు అవుట్పుట్ వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. నాకు ఇంతవరకు రిమార్క్ అనేది రాలేదు, చాలా బాగా చేశారు అని కాంప్లిమెంటే వస్తుందండి. సో అందుకు ఇప్పుడు చూపించేదైతే ఇంకా వాళ్ళకు కూడా కన్ఫ్యూజన్, నాకు కూడా కన్ఫ్యూజన్. యాక్చువల్లీ శారీ పిక్ వచ్చేసి డబుల్ షేడ్లో ఉందండి. సో పట్టు శారీ అనమాట. దానివల్ల నాకు ఒక సైడ్ నుంచి చూస్తే రాయల్ బ్లూ అనిపిస్తుంది, ఒక సైడ్ చూస్తే పర్పుల్ అనిపిస్తుంది. ఏం చేద్దాం సిస్టర్ అంటే పర్లేదు మీరు రెండు సెట్ చేసేసి పెట్టేయండి అన్నారు. సో that నేను ఇలా సెట్ చేసి పెట్టాను అనమాట.
అందుకే ఇక్కడ మీకు రెండు కలర్స్ దర్శనం ఇస్తున్నాయి. సో మీకు ఇవన్నీ నచ్చాయని అనుకుంటున్నా అండి. మీకు ఇవన్నీ నచ్చాయితే డెఫినెట్గా ఒక్క లైక్ ఇవ్వండి. అండ్ ఈ ఆర్డర్లో ఈ bangles కూడా మనకి New డిజైన్ అన్నట్టు గమనిస్తే మన ఛానల్లో ఈ డిజైన్ లేదు. సో నేను చెప్పాను కదా, ఈ టూ డిజైన్స్ కూడా మనం ఫస్ట్ టైం మేకింగ్ అయితే చేస్తున్నాం. బట్ అవుట్పుట్ అయితే చూసారు కదా, పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది ఇస్తాము. ఆ వైట్ స్టోన్స్ దాంట్లో కూడా మీరు కలర్స్ అనేవి ఒక్క సెట్ తీసుకుంటే కలర్స్ ఎన్నైనా చేంజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా అంతేనండి, మన కలర్ కస్టమైజేషన్ అయితే ఉంటుంది. సో మీకు ఎలాంటి కలర్ కస్టమైజేషన్ అండ్ సైజెస్ అయినా కూడా మనం మేకింగ్ అయితే చేస్తాము. సో వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. బ్యాంగిల్ ఆర్డర్స్ కావాలి అనుకున్న వాళ్ళు ముందుగానే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చివరి వరకు చూసినందుకైతే thank you so much అండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అంతేకాదు మెటీరియల్ కూడా కావాలంటే మన దగ్గరే అవైలబుల్గా ఉంది. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికైతే కాంటాక్ట్ చేయండి. క్యాట్లాగ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. Thank you for watching. Bye.